చెబుతాను సోదోయమ్మ సోది, ఎరుక చెబుతానమ్మ ఎరుక చెబుతాను, ఎరుకోయమ్మ ఎరుక. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు. పలుకోయమ్మ పలుకు. కోకెంత చక్కనే నారామ ఎరుకకు, కోక కోకో చెంగులు పనిపోసినారు. రవికెంత చక్కనే నారామ ఎరుకకు, రవిజకు రత్నాలు స్థాపించినారు. కోకెంత చక్కనే నారామ ఎరుకకు, గొప్ప గోకో చెంగులు పనిపోసినారు. తూర్పు రాజులకు ఎరుకనే చెప్పితే తుంగ మల్లా చీర వారిచ్చినారు. ఉత్తరపు రాజులకు ఎరుకనే చెప్పితే ఉల్లి అల్లా చీర వారిచ్చినారు. దక్షిణపు రాజులకు ఎరుకనే చెప్పితే ఈ మోజు కమ్మలు వారిచ్చినారు. పడమట రాజులకు ఎరుకనే చెప్పితే ఈ దండ కడియాలు వారిచ్చినారు. ఎరుక తగుల పీట బురద మొక్కల పీట బురద మొక్కల పీట కూర్చున్నవమ్మ. చాటుకు కొంగుల జారేడు ముత్యాలు పోసు భావింపదలచవే దైవాల నెల్ల. కాశీ విశ్వనాథ కారుణ్యమూర్తి తొక్కేటి ధరణి దేవి తోడుగావమ్మ. కాశీ విశ్వనాథ కాపాడవయ్యా, పడతిలో నీ చెయ్యి బంగారు చెయ్యి. వ్యాధన్నది నీకు వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు.
బృందావనమున చూసిన పురుషుడు నీ మనసప్పుడే కోరినాడు.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగ వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు.
రాలు రాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు.
నీ వలనే అతడు బాధపడుతూ నిన్నే తలచుతూ ఉన్నాడు.
ఆది దేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగును, నీ దిగులంతా తీరిపోవు.
ఒక రాజుల జన్మమే ధన్యం ధరణి దేవిద పుణ్య ఫలము.
చిత్తముగానే నిజమే చెబుతా చెప్పిన వాకు తప్పదు ఎప్పుడు.
ఎప్పుడొక సత్యము చెబుతా వినడో ఇంకొక గడియ తదుపరి ఇతడకు.
రోహిణి మాత ఒకడు వచ్చి పెళ్లి ముచ్చట
అరమరలేక సరియే అనుడే అంతా శుభమే జరుగును మీకు.
అంటూ చెప్పి ఎరుకల స్వామి వచ్చిన దారిన వెడలెను.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినందునే మనసే పరవశమందు కదా.
ఏడు.
అమ్మాయి అమ్మాయి నాకు శ్రీనివాసుడు అనే పేరు కలిగిన బిడ్డ కలడు. చక్కని అందం గలవాడు, శాంత స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి ఆడగదలిచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారు. మీ సమ్మతిని తెలియచేయండి. మానవ మాత్రం అటు కానే కాడయ్యా, దైవాంశకు చెందినవాడు. అరమర లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులమవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఏమ్మా అలా కాదుగా, ఇంకేమన్నా సందేహాలు ఉన్నాయనుకోండి తీర్చుకోని. మొన్న మిమ్మల్ని నిన్ను పెళ్లి చేసుకున్నారు కదా, ఏమన్నా ఎంక్వైరీలు చేసుకోకుండా చేసుకున్నారా? అలాగే సందేహాలన్నీ తీర్చుకొని ఇచ్చుకున్నారనుకోండి ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎంక్వైరీ చేసి చేసుకున్నాడు, ఆనందంగా ఉన్నాడు.
అమ్మా, ఈ అద్దంకి వాసులు చాలా అమాయకుల్లాగా ఉన్నారమ్మా.
అబ్బా అబ్బా, అంత అమాయకులే కాదమ్మా వాళ్ళు.
మరి లేకపోతే ఏంటండి, వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే మీరు గబుక్కున ఒప్పేసుకుంటారేంటి? ఎన్ని ధర్మ సందేహాలు ఉంటాయి అంతే కదా.
అమ్మా వాళ్ళ అమాయకులైతే వాళ్ళు ఎలాంటి రోజు అనుకున్నారు? సోమవారం, పార్వతీ పరమేశ్వర్లకు ముఖ్యమైన రోజు, శ్రావణ మాసం.
అంటే మంచి మంచి రోజు పిలిపించుకున్నా కూడా ధర్మ సందేహాలు అనేవి ఉంటాయి కదమ్మా.
వాళ్ళ అమాయకులైతే ఇట్లా ఎందుకు విశేషమైన రోజు పెట్టుకుంటారా?
ఆ, అంతే కదా. అమ్మ, అసలు పెళ్ళంటే ఏంటి? మూడు ముళ్ళు, ఏడు అడుగులు, రెండు జీవితాలు నిండు నూరేళ్ళుండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, తెలుసుకుందాము.
ఇది అడ్డంగా ఎక్కువ గీసింది అడ్డంగా.
ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకేమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించొద్దమ్మా.
అమ్మా మా శ్రీనివాసుడు నలుపు కాదండి, నీలమేఘ శ్యాముడు, మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలు నేలే అనంత పద్మనాభుడు, వెయ్యి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి, సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా, పద్నాలుగు లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు దొరకడండి. కట్నాలు అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా అసలే ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎంత డిమాండ్గా ఉందమ్మా.
అమ్మా మాకేం కట్నాలు కానుకలు వద్దమ్మా, మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు అక్కర్లా, పద్నాలుగు లోకాలే మా అబ్బాయి, మీ అమ్మాయి పద్నాలుగు లోకాలకి అధిపతిరాలు అవుతుంది. అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోండి. పుట్టింటి సార ఘనంగా పెట్టి చక్కగా రోజు మార్చుకుంటానికి ఏడు వారాలు నగలు పెట్టుకొని అమ్మాయిని.
అమ్మా చూడు, ఆస్తులొద్దు, మేడలు మిద్దెలు ఏం వద్దు అంటూనే ఏడు వారాలు నగలు అడుగుతున్నారే.
అమ్మ మేము అడగలేదమ్మా, మీ అమ్మాయికి పెట్టుకుంటే చక్కగా ముచ్చటగా మా అమ్మగారు పంపించారు, మా పుట్టింటి వారు పంపించారని చెప్పుకుంటాం, ఆడవాళ్ళకి అలవాటయ్యా.
మరి మరి అలాగే అత్తగారు కూడా పంపించారు, పెట్టుకుంటామంటారు కదండి.
అలాగే
మరి
ఆకాశం అంత హృదయం గల ఆకాశరాజు రాజుగారమ్మా.
అమ్మ అలాగే అత్తగారు చె- పెట్టే చెప్- పెట్టింది కూడా అడుగుతారమ్మా, ఏం పెట్టారు మీ అత్తగారు అని అడుగుతారమ్మా.
అవునమ్మా, అడుగుతారమ్మా, అడగకుండా ఎట్లుంటారు?
అవి కూడా చెప్పుకుంటారమ్మా పెట్టుకుని, ఇది మేము అత్తగారు పెట్టారు.
అట్లాగేనమ్మా.
మరి అలాగే మా ఆడపిల్లకి మీరేం పెడతారమ్మా? మళ్ళీ అడగ అడగకూడదు
చూడయ్యా, పద్నాలుగు లోకాలు నమ్మకుండా చూడు
అడగకూడదంటేనే అడుగుతున్నావమ్మా, మళ్ళీ ఏం అనుకోమాకండి అడిగినందుకు.
అయ్యా. మా పద్నాలుగు లోకాలకు తగినట్లుగా చక్కగా రోజు మార్చుకునేటట్టుగా ఒకటో తారీఖు పెట్టుకున్న నగ మళ్ళా ఒకటో తారీఖు పెట్టుకునేట్టుగా ముప్పై రోజులకు పెట్టుకుంటామయ్యా.
అబ్బాబ్బాబ్బా ఎంత సంతోషంగా ఉందో ఇప్పుడు.
మరి పద్నాలుగు లోకాలకి తగినట్టు పద్నాలుగు లోకాలు ఉన్నాయి కదా, దానికి తగ్గట్టుగానే పెట్టుకుంటాం.
ఎందుకంటే వాళ్ళు చూడండి, వాళ్ళు పద్నాలుగు లోకాలు అన్నట్టు మన ఆడపిల్లకి మనం మనకి వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళు మాత్రం ముప్పై రోజులు నగలు పెడతాము అంటున్నారు.
ముప్పై పెడతామన్నాక ఇక్కడ తగ్గారు
మరి ఆడపిల్ల వాళ్ళు ఇంకేం కావాలమ్మా మనకి, అంతే కదా.
అంతే కదమ్మా.
మరి అంతే కదా, చెప్పుకోవటానికి కావాలి కదా.
అట్లాగే
అలాగే వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళు అంత గొప్పగా చెప్పుకున్నారు కదా, మన ఆడపిల్ల గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. ఆడపిల్ల వాళ్ళని ఎక్కువ చెప్పుకోకూడదు మళ్ళీ ఆడపిల్ల గురించి.
ఉండని అమ్మాయి కొంచెం తర్వాత
అమ్మా మా పద్మావతీదేవిది చంద్రబింబ వంటి ముఖవచ్చస్సమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతీదేవిది చ- చక్కని అందం కలిగినదో, బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో విలసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవి అంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి.
నిమిషం వేసి
మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలు నొరికే భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా చెయ్యకపోయినా చక్కగా ఆకాశమంత పందిరి వేసి భూదేవంత అరుగు వేసి కలియుగములో ఎంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికొచ్చిన బంధుజనాలందరినీ అబ్బరపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి.
బంతులు వేసే పంజలు కంటారు వరుసగా పెట్టి బారులు చేరే బంధు జనాలే బయలుదేరే.
కోలాటాలతో అందరూ కూడా ఒక్కమ్మడిగా వచ్చేస్తున్నారు బంధువులంతా కూడా. మీ అమ్మాయి పద్మావతి ఉద్యానవనంలో ఉంది. ఆ ఉద్యానవనం దగ్గరికి శ్రీనివాసుడు కూడా వచ్చాడు. ఆ శ్రీనివాసుని చూసి చెల్లెలతో వెళ్ళిపోమని చెప్పిస్తా ఉంది, రాళ్లతో కొట్టిస్తా ఉంది. ఆ దెబ్బలు చూసి తల్లి బకులామాత ఆందోళనగా అడుగుతా ఉంది, ఈ దెబ్బలు ఏమిటి నాయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే మీ పద్మావతిని గురించి వర్ణించి చెప్తున్నాడయ్య తల్లికి. చాలా బాగుంటది ఆ అమ్మాయి, నేను పెళ్ళాడతానని చెప్పి తల్లికి వర్ణించి చెప్తున్నాడు.
తల్లి ఏమిటి తండ్రి మోవను చూచా విశాలమైన నుదురును చూచా వంటి కనులను చూచా కమ్మటి వంటి కొమ్ములు చూచా కంఠము వంటి కంఠము చూచా ఎనిమిది కలేవటి కరములు చూచా పద్మాల వంటి పదములు చూచా కదలి వంటి కొమ్మలు చూచా ఆకాశరాజు పుత్రిక ఆమె పద్మావతి అని పేరు గలది.
అందరము సిరి సంపద లేని వారము, ఏమన్నా తోలనాడతారేమో.
అని సందేహం వెలుబుచ్చేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకొస్తున్నారండి. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు. అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్లాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసుడిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదు ఏమిటని ఆ వాపోయేటప్పటికి నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయమిచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకున్నాడు. మళ్ళా తను శ్రీనివాసుడు మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకుని వస్తున్నాడు. ఎరుక చెప్పి ఒప్పించాలి.
వకుళామాతను సాగనంపి తన.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతానే తల్లి.
మా చక్కగా చెబుతావా? విన్నారా? జరిగింది, జరగబోయేది, జరుగుతా ఉన్నది అన్నీ చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళిపోద్దో తెలియదు కదా. అమ్మా ఎరుకల సాని రామ్మా,
అలాగే తల్లి,
చాలా మంచి గిరాకీ తగిలింది లేరా.
అలాగే తల్లి.
పొద్దున్నే ఎవరిని చూసి వచ్చావు?
సరే తల్లి, ఆ పూల మనసులో ఏముందో చెప్పేస్తాను. గంప నిండా కానుకలు ఇప్పించేస్తావా తల్లి?
అట్లాగే రండి, లగ్నపత్రిక వ్రాయించారు, చదువుతున్నారమ్మా, అందరు వినండి.
అలా శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఓం జై జగన్నాథ, ఓం జై గణనాథ, ఓం నమో నారాయణాయ నమశివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభ పత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతీదేవిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. శుభముహూర్తము పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు విశ్వవసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, కృష్ణపక్షము, దశమి తిథి, మృగశిర నక్షత్రము, సోమవారం ఉదయము పన్నెండు నుండి రెండు గంటల వరకమ్మా.
కళ్యాణ వేదిక గుడిపాటి శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని నిర్మలా గారుల స్వగృహము అద్దంకి. అమ్మ వాళ్ళ విన్నపము, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదిలిరండి, గానామృతము గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములు భక్తితో స్వీకరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. భవదీయులు సిరి.